నేటి రాశి ఫలాలు మకర రాశి. మకర రాశి వారు ఈరోజు ఎవరైతే వాహనాలను కొనుగోలు చేయాలనుకుంటున్నారో వారికి ఉన్న అవరోధాలు తొలగిపోయి నూతన వాహనాన్ని సొంతం చేసుకుంటారు. ఇక ఆత్మీయుల సహాయ సహకారాలతో రుణ సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి తమ పనుల నుండి అదనపు బాధ్యతల నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. మొత్తంగా చూసుకుంటే మకర రాశి వారికి ఈరోజు ఆదాయం అనేది సమకూరి ఖర్చులన్నీ కూడా తీరిపోతాయి. ఇక సన్నిహితులు మీ మాటను గౌరవిస్తారు. ఇంటా బయట మీదే పై చేయిగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై దృష్టి పెడతారు. సోదరులతో కొన్ని వ్యవహారాలతో మీకు తోడ్పాటును అందిస్తారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో లాభాలను అధికంగా గడించే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు తమ బాధ్యతల నుండి కొంత ఉపశమనం అనేది లభిస్తుంది. రాజకీయవేత్తలు, వైద్యులు ఎవరైతే ఉన్నారో వారి కృషి అనేది ఫలిస్తుంది. విద్యార్థులకు అవకాశాలు లభించి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి కుటుంబ పరంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అనేవి అందుతాయి. ఈరోజు మకర రాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు. ఈరోజు మకర రాశి వారికి అదృష్ట సంఖ్య నాలుగు. ఈరోజు మకర రాశి వారు శ్రీరామ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.